కథ పేరు అడవిలో ఐక్యత. ఒక అందమైన అడవిలో ఎన్నో జంతువులు ఆనందంగా జీవించేవి. ఆ అడవిలో బుద్ధిమంతుడైన ఏనుగు, చురుకైన కుందేలు, తెలివైన నక్క మంచి స్నేహితులు. ఒకరోజు అడవిలో పెద్ద సమస్య వచ్చింది. అడవికి దగ్గరగా ఉన్న నది ఎండిపోవడం మొదలైంది.
నీరు లేకపోతే మనం ఎలా బతుకుతాం?
నేను వేగంగా పరిగెత్తి చుట్టూ చూసి వస్తాను.
మనందరం కలిసి ఆలోచిద్దాం.
కుందేలు తిరిగి చూసి వచ్చింది. దూరంలో ఒక రాయితో మూసుకుపోయిన చిన్న ఊట ఉందని గమనించింది. అది విని ఏనుగు బలంతో రాయిని తొలగించాడు. నక్క తెలివిగా దారి చూపింది. ఊట తెరుచుకుంది. నీరు మళ్లీ ప్రవహించింది. అడవిలోని జంతువులన్నీ ఆనందంగా కేకలు వేశాయి. అన్ని జంతువులు కలిసి నాట్యం చేశాయి. నీతి: ఐక్యతలో బలం ఉంది.